మనం చాలా ఎక్కువగా పేపర్లో చూస్తున్నదే డిజిటల్ అరెస్టుకి మోసపోయిన బాధితుల గురించి. ఆ జాబితాలో మాకు ఇక్కడ మా భీమవరం డివిజన్లో, భీమవరం టౌన్లో SRKR engineering కాలేజీలోని ఒక ప్రొఫెసరు, ఆయన అలాగే మరి అంత విద్యాధికుడిని కూడా మోసం చేశారు. ఆకివీడులో కూడా ఒక లేడీని ఈ రకంగా రిటైర్డ్ మాస్టర్, మరి అంత చదువుకు అందరికీ చదువులు నేర్పిన వాళ్ళని టార్గెట్ చేస్తున్నారో ఏంటో, వాళ్ళని కూడా మోసం చేసి సుమారు ఒక 80 లక్షల రూపాయలు డిజిటల్ అరెస్ట్ అని చెప్పి డబ్బులు లాగేయటం జరిగింది. భీమవరంలో ఒక 13 మందిని అరెస్ట్ చేసి ఆల్మోస్ట్ 80% కూడా రికవరీ చేయటం జరిగింది. అలాగే ఆకివీడులో కూడా ట్రేస్ చేసి 5గురిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. ఇంకొద్ది మందిని కూడా ఐడెంటిఫై చేశారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం కొంచెం ఆలస్యంగా కంప్లైంట్ ఇచ్చారు. అయినప్పటికీ కూడా కొంత ఒక 20% అమౌంట్ ఫ్రీజ్ చేసి ఆ మిగిలింది రికవరీ చేసే పనిలో ఉన్నారు. చెప్పాలి అంటే మరి చాలా ఎఫిషియెంట్గా ఈ భీమవరం డివిజన్లో ఉన్న భీమవరం, ఆకివీడు సర్కిల్స్లో చాలా ఎఫిషియెంట్గా నేర పరిశోధన చేసి ఇప్పుడు రాష్ట్రంలో, దేశంలో ఎన్నో చోట్ల చూస్తున్నాం. కానీ ఛేదించిన కేసులు తక్కువ. ఆ తక్కువ కేసుల్లో మరి ఇక్కడ భీమవరం డివిజన్ వాళ్ళు ఇంత ఫాస్ట్గా అంతమందిని అరెస్ట్ చేసినందుకు ఈరోజు ఎస్పీ గారిని, అడిషనల్ ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని వాళ్ళని అభినందించాం. ఇప్పుడు ఫిజికల్గా స్పాట్లోకి వెళ్ళి ధైర్యంగా వాళ్ళ డెన్నల్లోకి వెళ్ళి వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చిన పోలీస్ అధికారులకి నేను ఇంటికి పిలిచి సన్మానం చేయటం కూడా జరిగింది. ఈ డిజిటల్ అరెస్ట్ అనేదే పచ్చి మోసం. ఎవడైనా your under digital arrest అంటే అలాగమ్మా, thanks అమ్మా, పని చూసుకో అని గోదావరి జిల్లా వాళ్ళు అయితే పచ్చి బూతులు తిట్టండి. ఎవరైనా సరే వారి వారి స్థాయిలో వారికి వచ్చిన తిట్లు ఇంగ్లీష్లోనో తెలుగులోనో హిందీలోనో తిట్టి మళ్ళీ వాళ్ళు ఎవరికీ ఫోన్లు చేయకుండా చేయండి. ఈ డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్టే లేదు. దయచేసి ఎవరూ కూడా ఆ దిక్కుమాలిన దొంగలకి దొరకొద్దు.
1930 కదా, మీకు ఎవరన్నా ఏదన్నా నెంబర్ నుంచి ఫోన్ వస్తే ఇమీడియట్గా 1930కి ఫోన్ చేసి చెప్పేయండి. తక్షణం పోలీస్ శాఖ తీసుకుని మీరే కాదు మీలాగా మరెందరూ మోసపోకుండా ఉండటానికి వీలవుతుంది. ఒక రకంగా మరి ఇప్పుడు ఐడెంటిఫై చేసిన దాని ప్రకారం మా పోలీస్ శాఖ నాకు ఇచ్చిన సమాచారం మేరకు ఇక్కడ వాళ్ళని ఉద్యోగస్తులుగా వాడి చైనా దేశంకి ఈ డబ్బులన్నీ కూడా కొన్ని వందల కోట్లు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. ఒకసారి ఆ దేశంలోకి వెళ్తే ఆ దేశ చట్టాలు అక్కడికి వెళ్ళి పట్టుకోవడం కష్టం. ఇక్కడ వాళ్ళకి జీతాల్లాగా ఇచ్చి పెద్ద పెద్ద మోసాలన్నీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా జాతీయ స్థాయిలో కూడా పార్లమెంట్లో కూడా దీని గురించి మాట్లాడారు. సుప్రీంకోర్టు కూడా దీని మీద కేసుల్ని, కొన్ని మేజర్ కేసులన్నీ సిబిఐ కూడా అప్పచెప్పాలి అని అన్నారు. సిబిఐ కన్నా మిన్నగా మన భీమవరం పోలీస్ ఎక్స్ట్రాడినరీగా చేసి సాధించినందుకు, ఇటువంటి దురాగతాలు జరిగినందుకు, మోసాలు జరిగినందుకు బాధపడుతూ, అయినా మన పోలీసులు ఛేదించారు అని చెప్పి గర్వపడుతూ ఈ సందేశాన్ని ప్రజలందరికీ కూడా తెలియచేయాలి. దయచేసి మోసపోవద్దు అని తెలియజేయడం కోసం నేను ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఎవ్వరూ డిజిటల్ మోసాలకి గురి కావద్దు. 1930కి ఇమ్మీడియట్గా కాల్ చేసి చెప్పండి వాళ్ళని కూడా. ఎందుకంటే మీకు ఫోన్లు చేసేవాళ్ళు వాళ్ళు చేయని వాళ్ళు ఫ్యాంగ్ ఫింగ్ ఫింగ్ ఫ్యాంగ్ అంటే వాళ్ళకి ఏం రాదు మన భాష. మన లోకల్ భాష మాట్లాడి మన లోకల్ సెట్టింగ్లు వేసి ఈ పోలీస్ స్టేషన్ సెట్టింగ్లు అన్నీ వేస్తారు. అవి చూసి మోసపోవద్దు. ఇందాక చెప్పినట్టు వాళ్ళు హిందీలో మాట్లాడితే హిందీలో తిట్టండి, మన భాషలో మాట్లాడితే మన భాషలో తిట్టండి. వాళ్ళకి దొరకొద్దు. 1930కి ఫోన్ చేసి చెప్పండి. Thank you.